రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన వాళ్ళు ఈరోజు నీతులు చెప్తున్నారు, శుద్ధులు చెప్తా ఉన్నారు. ఇప్పుడు చూస్తున్నాం కదా లిక్కర్ కేసు. లిక్కర్ కేసులో జగన్మోహన్ రెడ్డికి ఇంటర్నేషనల్ క్రెడిట్ వచ్చింది. అంతర్జాతీయంగా ఇటు అవినీతి ఎట్ట చేయొచ్చనని ఒక బ్రాండ్ అనమాట. ఈ విధంగా ఇతర దేశాలు, దుబాయ్ల నుంచి ఎట్ట మార్చాలా, ఎక్కడ స్టార్ హోటల్లో ఒక రూమ్ తీసుకొని దాంట్లో నుంచే క్యాష్ ట్రాన్సాక్షన్స్ ఎట్ట చేయాలా, ఇవన్నీ మీరు దేశంలో అవినీతికి మార్గదర్శకులు అవుతున్నారు. మీరు మాట్లాడుతున్నారు. It's unfortunate. ఏదేమైనా ప్రజల్లో అవగాహన వచ్చింది. ఇంకోటి ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్రభుత్వంలో ఒక రక్షణ, ప్రజలు ఒకరి జోలికి ఒకరు పోయే పరిస్థితి లేకుండా ఒక ప్రజాస్వామ్యం మళ్ళీ బతికింది. మళ్ళీ ఇప్పుడు ఆయన చెప్తాడు కక్ష సాధింపు అంటాడు. ఆయన ఎంతమందిని జైలుకి పంపించాడో అందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి చిన్న చిన్న నాయకుల వరకు ఎవరిని వదలలే. మాజీ మంత్రులను ఎంతమంది పంపించావు, మాజీ ఎమ్మెల్యేలు ఎంతమందిని పంపించావు? ఆయన ఇప్పుడు ఆయన మనుషులు ఒక్క తప్పుడు కేసు లేదు మన టైంలో, ఒక్క తప్పుడు కేసు లేదు. తప్పు చేసిన వాళ్ళు శిక్ష అనుభవించక తప్పదు. చట్టాలు ఉన్నాయి, అక్కడ న్యాయస్థానాలు ఉన్నాయి. అది అల్టిమేట్. ఇక్కడ సర్వేపల్లి నియోజకవర్గానికి వస్తే అవినీతికి అర్హత కానిది ఏమీ లేదు. సవిటి కాలువలకు కూడా శిలాపలకలేసాడు ఆయన ప్రబుద్ధుడు. సవిటి కాలువలకి శిలాపలకాలు వేసుకునే మనుషులు నేను ఎవరిని చూడలే, ఎమ్మెల్యేలని, మంత్రుల్ని. ఆ సవిటి కాలువలు ఏంటంటే ఇళ్లల్లో ఉండే నీళ్లు దాంట్లో పోవాల, అట్ట కాదు, సవిటి కాలువ నుంచి ఇళ్లలోకి వస్తాయి, సవిటి కాలువ నుంచి రోడ్డు మీదకి వస్తాయి. అంత ఘోరంగా డబ్బుల కోసం కకృతి పడి నీ సొంత మనుషులు దోచుకున్నారు. నీ మనుషుల చేత దోపిడీ చేయించావు, దాంట్లో నీకు బాగా ఉంది, అందుకని ఈరోజు అనుభవిస్తున్నావు. ఒకటి కాదు నువ్వు చేసిన పాపాలు, రైతుల కాలువల దగ్గర నుంచి ప్రతి దాంట్లో అవినీతి, అక్రమాలు. ఓకే.